Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ రెగ్యులరైజేషను, వాళ్ళకి లేకపోతే శాలరీలు ఎలా ఇవ్వాలి, వాళ్ళకి లీవ్ ఎలా వస్తుంది, ఇటువంటి విషయాలలో రూలింగ్స్ కంటే కూడా వాళ్ళని ఎంగేజ్ చేసేటప్పుడు జరుగుతున్న కొన్ని అనుభవాలు, నాకు ఎదురైన అనుభవాలు పంచుకుందాం అనుకున్నా. ఎందుకనంటే ఇవి ఎంత ప్రాక్టికాలిటీగా ఇంప్లిమెంట్ చేయటానికి కుదురుతాయా కుదరదా, మనం ఫ్రేమ్ చేసిన రూల్స్ అన్న విషయంలో కొన్ని అనుభవాలే మనకు తగిన పాఠాలు చెబుతాయి అనేది నా అనుభవం నేర్పుతున్న పాఠం. ఒకసారి సమాచార హక్కు చట్టం కింద డిపార్ట్మెంట్ని, మన డిపార్ట్మెంట్లో క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరన్నా ఉన్నారా, ఉంటే వాళ్ళకి పే చేస్తున్న జీతం ఎంత, టెండర్ అప్రూవ్ అయిన రేట్ ఎంత, నిజంగా వాళ్ళకి పే చేస్తున్న రూల్స్ ఎంత, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా అడిగాం. అడిగితే డిపార్ట్మెంటు మనకున్న క్వార్టర్సు ఆఫీసులో ఇక్కడ ఫలానా వాడికి మేము కాంట్రాక్ట్ ఇచ్చాం. సపోజ్ ఒక చోట ఒక 50 క్వార్టర్లు మన ఉన్నాయనుకోండి డిపార్ట్మెంట్ క్వార్టర్లు, ఈ డిపార్ట్మెంటల్ క్వార్టర్ల మెయింటెనెన్స్ మెయింటైన్ చేయటానికి పలానా వాళ్ళకి 2 లక్షలకి కాంట్రాక్ట్ ఇచ్చాం. ఆ కాంట్రాక్టరు ఎంతమందిని పెట్టుకుంటాడో ఏం చేస్తాడో మనకు అనవసరం, వాళ్ళు పే చేసుకుంటారు అనే పద్ధతిలో స్టేట్లో ఉన్న వివిధ ఏజెన్సీలకి ఎంత కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎంత పేమెంట్లు వాళ్ళకి టెండర్ కాల్ఫర్ చేశారు అన్న విషయం ప్రొవైడ్ చేశారు. ఆ విషయం మీద నేను కన్సర్న్కి మళ్ళీ అపీల్ అప్లై చేస్తూ పలానా రూల్ ప్రకారం టెండర్ ఎవరైతే పిలిచి టెండర్ కింద కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే వర్కర్స్ యొక్క సేఫ్టీ కూడా ఎవరైతే టెండర్ కాల్ఫర్ చేసి ఆ కాంట్రాక్టర్ని ఎంగేజ్ చేస్తున్నారో వాళ్ళదే బాధ్యత అని ఉన్న రూలింగ్ కాపీ ఎంక్లోజ్ చేస్తూ ఈ రూల్ మీరు ఫాలో అవుతున్నారా అని మళ్ళీ అడగటం జరిగింది. అప్పుడు ఆ కన్సర్న్ అధికారి నాకు ఫోన్ చేసి, అదేంటి సార్ ఏదో లింక్ పెట్టారు, ఏదో మాకు టెండర్ పెట్టారు ఏంటి అని. టెండర్ ఏం పెట్టలేదు సార్, రూల్ మీరు ఫాలో కావటం లేదని చెప్తున్నాను అని అన్నాను. ఏంటి విషయం అంటే, ఒక కాంట్రాక్ట్ మనం ఇచ్చినప్పుడు ఆ కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే వర్కర్సు ఆ వర్కర్స్కి ఆ కాంట్రాక్టర్ పే చేసే జీతాలు ఏవైతే ఉన్నాయో మన దగ్గర ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి మన రిజిస్టర్లో అతని దగ్గర పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్లకి ఎంత చెక్కు పే చేశాడు, payment should be made in cheque only, minimum wages ఎంత, మినిమం వేజెస్ పే చేశారా లేదా, అతని బ్యాంక్ అకౌంట్ ఏంటి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఇచ్చిన చెక్కు నెంబర్ ఎంత లాంటి అంశాలు మనం ఖచ్చితంగా రిజిస్టర్లో నోట్ చేసి, ఆ నోట్ చేసిన అంశాన్ని ఎవరన్నా అడిగినప్పుడు ఇతనికి చెక్కు ద్వారానే పేమెంట్ జరిగింది, ఇతని బ్యాంక్ అకౌంట్ ఇది, ఇతని దగ్గర ఇంతమంది పే చేస్తున్నారు, అతను క్యాజువల్ వర్కరా కాంట్రాక్ట్ వర్కరా, కాంట్రాక్ట్ వర్కర్ అయితే అతనికి ఈఎస్ఐ నెంబర్ ఎంత, ఈపీఎఫ్ నెంబర్ ఎంత లాంటివి ఎంప్లాయర్గా అంటే ఆ టెండరర్ని లేకపోతే ఆ టెండర్ తీసుకున్న కాంట్రాక్టరు ఎవరి దగ్గర అయితే మన దగ్గర పనిచేస్తున్నాడో ఆ ఆఫీసరు ఇవి మెయింటైన్ చేయాల్సిన రూల్ ఉంది. మనలో ఎంతమంది చేస్తున్నారు ఇది అనిపించింది. ఒక అనుభవం చెబితే రూలు చెప్పొచ్చు కదా అని. ఈ మధ్య నా ఆధార్లు వెరిఫై చేసుకోవటానికి, ఆధార్లో అడ్రస్ చేంజ్ ఉంటే ఆధార్ అడ్రస్ చేంజ్ ఉండటానికి ఒక ఆధార్ సెంటర్. సరే, ఇప్పుడు బ్యాంకులలో మన ఆఫీసులలో కూడా ఉంటున్నాయి కాబట్టి మన ఆఫీస్కే వెళ్ళి అడిగినప్పుడు అప్డేట్ చేసిన తర్వాత క్యాజువల్గా మన సూరుకోక ఎంత మీ జీతము అని అంటే 18,000 సార్ అని అన్నాడు. మీ ఈపీఎఫ్ నెంబర్ ఎంత అని అన్నా. ఈపీఎఫ్ నెంబరు కడతానన్నారు సార్, కట్టాడో లేదో తెలీదు అన్నాడు. నెంబర్ చెప్పండి, కట్టారో లేదో మనకు తెలుస్తుంది కదా, మీ నెంబర్ చెప్పండి. ఈఎస్ఐ ఉందా అని అంటే అవన్నీ కట్టరు సార్, మేము అడిగితే మమ్మల్ని ఉద్యోగంలోంచి తీసేస్తారు, 18,000 ఇస్తున్నారు కదా అదే పెద్ద గగనం, మేము క్వశ్చన్ చేసే అథారిటీ ఉండదు, ఒకవేళ క్వశ్చన్ చేస్తే మమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని పెట్టుకుంటారు సార్ అని అన్నారు. అదేంటి తీసేయటం ఏంటి, అసలు ఈపీఎఫ్ అనేది మ్యాండేటరీ కదా రూల్ ప్రకారము, మ్యాండేటరీగా ఉన్నదాన్ని మీకు నెంబర్ తెలియకపోతే ఎట్లా అని అన్నాను. తర్వాత ఒక ప్రైవేట్ టెలికాం కంపెనీలో పనిచేసే ఉద్యోగి మా ప్రెమిసెస్లోకి ఫోన్ లాగటానికి వచ్చారు, ఎఫ్టిటిహెచ్ లాగటానికి వచ్చారు. ఎఫ్టిటిహెచ్ లాగటానికి వచ్చిన కనెక్షన్ అతన్ని ప్రైవేట్ టెలికాం కంపెనీ వర్కర్ని, ఏంటి మీరు, మీకు జీతం ఎంత, మీకు పని విధానం ఎట్లా ఉంటుంది, మీ ఈపీఎఫ్లు ఈఎస్ఐలు కడుతున్నారా అంటే కడతానని చెప్పారు సార్, కడుతున్నారా లేదో ఐడియా లేదు, మీ నెంబర్ చెప్పండి చాలు, మనం వెబ్సైట్లోకి వెళ్ళి మీ బ్యాలెన్స్ ఎంత, ఎప్పటి నుంచి కడుతున్నారు, ఎంత బ్యాలెన్స్ ఉంది, మీరు ఏమన్నా లోన్ తీసుకున్నారా లేదా లాంటి అంశాలన్నీ మనమే వెరిఫై చేసుకోవచ్చు. లేదా ఈఎస్ఐ కార్డు ఉంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి ఈఎస్ఐ కార్డు ద్వారా మీరు హాస్పిటలైజేషన్ ఏదన్నా ఎమర్జెన్సీలో అయినప్పుడు కూడా ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం ఉంటుంది, మందులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీ నెంబర్ పెట్టాలి కదా, మీరు వర్కర్స్ అంటున్నారు కదా, కడుతున్నామని చెప్పారు తప్ప మాకు ఏ రోజు మీ ఈపీఎఫ్ కార్డు కానీ అవి కానీ మాకు ఇచ్చిన ఇది లేదు సార్. అడుగుతారా మీ పై అధికారిని ఎవరన్నా అంటే వద్దు సార్ వద్దు సార్ అని ఆ అబ్బాయి భయపడుతుంది. ఈ మూడు అంశాలలో మనకు అర్థమవుతున్నది ఏంటి అని అంటే రూల్స్ సక్రమంగా ఫాలో కావటం లేదు అని చెప్పి. ఇక్కడ మరో అంశం కూడా మనం ప్రస్తావించుకోవాలి. Casual and contract workers labour కింద ఏమేమి హక్కులు ఉన్నాయి, ఏమేమి ఇవి ఉన్నాయి, ఎంత పే చేయాలి ఇలాంటి దాని మీద ఆయా జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాలలో మినిమం వేజెస్ ఎంత అమలు చేయాల్సి ఉంటుంది, టెక్నికల్ అయితే ఎంత, స్కిల్డ్ అయితే ఎంత, నాన్ టెక్నికల్ అయితే ఎంత, మామూలు వర్కర్కి ఎంత అనేది కలెక్టర్ నోటిఫై చేయాల్సి ఉంటుంది. కలెక్టర్ నోటిఫై చేసిన మినిమం వేజెస్ యాక్ట్ని అమలు చేయాల్సి ఉంటుంది. ఆ యాక్ట్ ప్రకారమే మనకి ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడా ఈ క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్లకి తెలుసు. క్యాజువల్ ఏంటి, కాంట్రాక్ట్ ఏంటి అన్న అంశం మీద కూడా కొంతమందికి కొన్ని డౌట్లు వచ్చే అవకాశం ఉంది. క్యాజువల్ వర్కర్ అంటే రోజుకు 2 గంటలో, గంట, 3 గంటలో కొంత మనం నిర్దేశించిన పని చేయించుకుని వదిలేస్తాం, అతనికి మనకి ఏం సంబంధం ఉండదు. కాంట్రాక్ట్ వర్కరు రెగ్యులర్గా మనకు పనిచేస్తుంటాడు. Minimum wages act casual worker అయినా కాంట్రాక్ట్ వర్కర్ అయినా అమలు చేయాల్సి ఉంటుంది. లీవ్ వస్తుంది, ఇన్ని రోజులు పనిచేసిన తర్వాత అతనికి లీవ్ ఉంటుంది. 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. ఇన్ని రోజులు చేసిన తర్వాత రెగ్యులరైజేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన విభిన్నమైన తీర్పులు విభిన్నమైన కేసులలో అమలు చేయటంలో అనేక రకాలైన హెడేక్లు క్రియేట్ అయ్యి రెగ్యులరైజేషన్ విషయంలో కొన్ని వ్యవస్థలు డబ్బులు సంపాదించుకునే దానిగా దీన్ని తయారు చేశారేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే ఉమాదేవి వర్సెస్ కర్ణాటక గవర్నమెంట్ కేసులో సుప్రీంకోర్టు కొన్ని రూల్స్ పెడుతూ ఈ రూల్స్ ప్రకారం రెగ్యులరైజేషన్ అనేది మినిమం ఎవరైతే ఉన్నారో మినిమం గ్రూప్ డి ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆ గ్రూప్ డి ఉద్యోగికి మనం ఏదైతే పే చేస్తున్నామో మినిమం శాలరీ డిఏ ప్లస్ హెచ్ఆర్ఏకి పే చేసి అవి వీళ్ళకి పే చేయాలి అనే గతంలో ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరమే ఉంది, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న అవసరాలను బట్టే కదా అని చెప్తూ Umadevi versus Karnataka state government కేసులో తీర్పు చెప్పింది. కానీ అది అయిన తర్వాత కూడా కొన్ని డిపార్ట్మెంట్లలో రెగ్యులరైజేషన్ క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్స్కి జరిగినప్పుడు అవి బేస్ చేసుకుని మళ్ళీ కోర్టుకు వెళ్తే ఆ కేసు ఉమాదేవికి సంబంధించింది, ఆ కేసు బేస్ చేసుకుని నేను రెగ్యులరైజ్ చేయొద్దు అని ఎక్కడ చెప్పాను? It pertains a single case. మీరు మొత్తం టోటల్గా ఎలా చెప్తారు? ఇది కరెక్ట్ కాదు కదా అని మళ్ళీ అదే సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. సో ఇండిపెండెంట్ కేసుల ఉమాదేవి వర్సెస్ కర్ణాటక గవర్నమెంట్ కేసుని బేస్ చేస్తా కేంద్ర ప్రభుత్వం కానీ అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రెగ్యులరైజేషన్ని, కాంట్రాక్ట్ వర్కర్ల రెగ్యులరైజేషన్ని ఆపేసిన సందర్భాలు ఉంది. రేరెస్ట్ ఆఫ్ the rare కేసులో రెగ్యులరైజేషన్ జరిగింది. ఇలాంటి అంశాల మీద తగిన క్లాసులు వాళ్ళకి కండక్ట్ చేయాల్సిన, ఏ రూలు అని క్లాసులు కండక్ట్ చేస్తాం, రూల్ చెప్తాము, అడిగేంత ధైర్యం ఉంటుందా కాంట్రాక్టర్ని? సార్ నాకు మినిమం 15,000 రావాలా అని అంటే మనమే యూనియన్ లీడర్గా సార్ నాకు వచ్చేదే టెండర్లో 16,000, ఇతనికి 16,000 ఇస్తే నేను టెండర్ ఎందుకు తీసుకుంటాను? కాబట్టి నేను బీ టౌన్లో అయితే 7,000 ఇస్తా, హైదరాబాద్ లాంటి సిటీలో అయితే 8,000 ఇస్తా లాంటి బేరం మనమే కుదిర్చి పెడుతున్నాం. మినిమం వేజెస్ యాక్ట్ ఎక్కడికి పోయింది ఈ అంశాలలో? కాబట్టి రెగ్యులరైజేషన్ లాంటి అంశాలు వాళ్లకున్న కనీస సౌకర్యాల విషయంలో అసలు అవగాహన, ప్రాక్టికబిలిటీ అనేది ఎంత అవసరమో ఈ అనుభవాలు మనకు తెలియజేస్తుంటాయి. ధన్యవాదాలు.